அரே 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 அந்த ಸೈಡ್ ನಿಜ ಪೈ ನೀವು ಸೈಡ್ ನಿ ಸೈಡ್ ನೀ ಮಾಟಲಾ ರವಿ e é. matemática. É. É. ఇదేనా నాకి రాసికి విచారణ తొక్కుతాం కదా ఓకే బాబుకు దింస్తా ఆ جي منھنجو لاڳاٺ وڌيڪ وڌاڻي پيٽا ڏاڻا سائيڊ او وڌيڪ ڏاڻا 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 وڌ arre a i d e t बस न्यारा देवरा नरुलाव आ गया देव ले और दिया मुत लिस्ट ठीक है ओपन डाउन ठीक है लयना సరే స్వీట్స్ మళ్ళీ ఇచ్చేసి వెనక మాట్లాడాకండి శివ వెనక మాట్లాడకూడదు మాట్లాడేవాళ్ళు బయట బయట మాట్లాడాలి सो अंदर ना। नमस्कार वैएस कांग्रेस पार्टी जिला अगर स्वेर जैसे कार्यक्रम की పర్సనల్గా ఆశీర్వదించిన నాయకులకు కార్యకర్తలకు మిగతా సెల్ఫోన్ ఫోన్ల ద్వారా మెసేజ్ పాస్ చేసిన వారికి సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు వ్యక్తపరుస్తూ సో ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా గ్రామ సభలు జరుపుతూ ఉన్నట్టు అదేదో వినూత్నంగా జరుపుతూ ఉన్నట్టు సోషల్ మీడియాలోనూ వివిధ మీడియాల ద్వారా ఏదో పెద్ద ఎత్తున గొప్పలు చెప్పుకునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలుస్తోంది ఈ గ్రామ సభలు అనేది ఇప్పుడు కొత్తగా ఏం కాదు సో ఎప్పటి నుంచో గ్రామ సభలు జరిగే ఆనవాయితీ ఉంది సో ఆ సంవత్సరానికి సంబంధించి మైక్రో లెవెల్లో ఆ గ్రామానికి సంబంధించిన పనులను గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగానే గ్రామ సభలు అనేది ఎప్పటి నుంచో జరుగుతున్నాయి సో ఇప్పుడల్లా కొత్తగా జరిగింది ఏంటంటే దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానిక సంస్థలన్నీ రాష్ట్ర వ్యాపితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే సో అన్ని స్థానిక సంస్థలు కైవసం చేసుకున్న పరిస్థితి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి సో వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలి అంటే సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ సభలు ఎంపీటీసీ అయితేనేమే జెడ్పీటీసీ అయితేనేమే మిగతా వాళ్ళు పాల్గొనే కార్యక్రమం జరుగుతూ ఉంది గతంలో సో ఇప్పుడు అడిషనల్గా వచ్చింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి ఏ పదవి లేకపోయినా ఏ పదవి లేదు వాళ్ళకు పచ్చకండు వాళ్ళేసుకొని గ్రామసభలో ప్రముఖ పాత్ర వహించే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాపితంగా ఉన్న పరిస్థితి ఇంత తప్ప నుంచి మార్పు ఏమి లేదు కొత్తగా వచ్చిన కథ ఏమి లేదు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు మూడున్నర నెల కావస్తోంది ఈ మూడున్నర నెలల్లో ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది రేపు మంగళవారం ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసే కార్యక్రమం జరుగుతోంది అంటే ప్రతి మంగళవారం లోన్ రైజింగ్ డే అన్నట్టు జరుగుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే అప్పులు చేసి వాళ్ళ ఇచ్చిందల్లా ఏంటంటే పెన్షన్లు ఉద్యోగస్తులకు జీతాలు ఇవి తప్ప వేరే ఏమన్నా ఇచ్చిన పరిస్థితి ఏదన్నా ఉందా ఈ రాష్ట్రంలో ఏమీ లేదు ఏమీ లేదు ఇప్పటికీ మామూలుగా అయితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే విద్యా కానుక వాళ్లకు పిల్లలకు వచ్చిండు విద్యా దీవెన పిల్లలకు వచ్చిండు సో అమ్మఒడి అనేది జూన్లో వచ్చిండు ఇదే కాకోకుండా రైతు భరోసా ఖరీఫ్ కూడా అయిపో వస్తోంది రైతు భరోసా అనేది ప్రజలకు వచ్చి ఉండిండు సో ఇదే కాకుండా మత్స్యకార వారికి వచ్చేదైతేనేమి మిగతా ఇవన్నీ కూడా వచ్చి ఉండు సో ఇప్పుడు అవన్నీ రాక ప్రజలందరూ లబోదిబోమని చెప్పేసేసి అప్పుల కోసం తిరుగుతున్నారు ప్రజలందరూ కూడా ఏ ఊర్లో చూసినా కూడా పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అప్పులు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి సో అటువంటి పరిస్థితి ఉంది ఎందుకు ఈ చంద్రబాబును తెచ్చుకున్నాము ఈ కూటమి ప్రభుత్వం తెచ్చుకున్నాము అని చెప్పేసి అందరూ ప్రాయశ్చత్తం పొందే కార్యక్రమం జరుగుతోంది అన్నమాట సో ఇది జరుగుతున్న పరిస్థితి ఇది కాక తెలుగుదేశం పార్టీ ఇచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ అయితేనేమి జనసేన పార్టీ అయితేనేమి వాళ్ళు వాళ్ళు నాయకులు కొట్టుకునే కార్యక్రమం ఇంకేదైనా బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన నాయకులకు ప్రజలను ఇబ్బందులు చేసే కార్యక్రమం వాళ్ళపైన దౌర్జన్యాలు చేసే కార్యక్రమం వాళ్ళను అరెస్ట్ చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే చాలా దారుణం సో ఈ పది ఇది చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదనమాట వేరే ఏమీ ఈ ప్రభుత్వం చేసిన పరిస్థితే లేదు ఎక్కడైనా విఐపి లేదైనా పాల్గొని ఉంటే ఈ గ్రామ సభలకు అంతో ఇంతమంది మంది వస్తున్నారు తప్ప మిగతా గ్రామ సభలన్నీ కూడా నామ్కే వాస్తేగా జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే అంతెందుకు మన కోడూరుకు మైసూరు వారిపల్లెకు పవన్ కళ్యాణ్ అనే ఆయన వచ్చాడు కన్సర్న్ మినిస్టర్ ఆ మినిస్టర్ కన్సర్న్ మినిస్టరు పెట్టిన గ్రామ సభకు అంత ఇంత జనం వచ్చినారు తప్ప ఆ పక్కనే రాఘరాజపురం అయితేనేమి ఆ పక్కనే జరిగిన ఇంకొక ఊరిలో జరిగిన గ్రామ సభ కోడూరు నియోజకవర్గం గురించే చెప్తున్నా ఆ కోడూరు నియోజకవర్గంలో మూడు చోట్ల గ్రామ సభ జరిగింది మూడు చోటల్లో ఒక చోట పవన్ కళ్యాణ్ అని ఆయన పాల్గొన్నాడు మిగతా రెండు చోట్ల ఇరవై మంది కూడా పాల్గొన్న పరిస్థితి లేదు నేను కావాలంటే ఫోటోలు కూడా ఇస్తాను దీనికోసము పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోనూ మిగతా చోట్ల అన్ని మీడియాల్లోనూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ చంకలు గుద్దుకునే కార్యక్రమం బ్రహ్మాండంగా గ్రామ సభలు జరుగుతున్నాయి కొత్తగా ఏదో వినూత్నంగా జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పుకున్న పరిస్థితి అనమాట ఇది కూడా మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు సెంట్రల్ గవర్నమెంటు మన స్టేట్ గవర్నమెంట్లకు ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ ఇచ్చే పరిస్థితి ఆనవాయితీది సిక్స్టీన్త్ ఫైనాన్స్కు సంబంధించి అది కూడా డైరెక్ట్గా గ్రామ పంచాయతీల అకౌంట్లలోనూ జిల్లా పరిషత్ అకౌంట్లోను మండలంలో అకౌంట్లలోను మున్సిపాలిటీలు అయితేనేమి కార్పొరేషన్లు అయితేనేమి అన్ని చోట్లకు వేసే ఆనవాయితీ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు గతంలో ఉండే ఉండినది అటువంటిది ఎలక్షన్ కోడ్ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ వేయలేని పరిస్థితి సో అది ఇప్పుడు మొన్న పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లేమో రిలీజ్ చేయడం అన్నమాట ఆ పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్గా అకౌంట్లలో పడిన పరిస్థితి అనమాట అన్ని గ్రామ పంచాయతీలకు అన్ని స్థానిక సంస్థలకు సో దాంట్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రూరల్కు మిగతా బ్యాలెన్స్ నాలుగు వందల కోట్ల రూపాయల చిల్లర అర్బన్కు రిలీజ్ చేసిన పరిస్థితి అనమాట సో దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి అసలు సంబంధమే లేదు సో రాష్ట్ర ప్రభుత్వం ఏం రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఏమో చేసేట్టుగా గ్రామ స్థానిక సంస్థలకు ఏదో మయలు చేసినట్టుగా ఆ రకంగా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అనమాట సో ఇది పర్ క్యాపిటా ఇచ్చే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఎందుకంటే మన స్థానిక స్థానికంగా ఏ రాష్ట్రాల నుంచి అయినా కూడా పన్నుల రూపేన కేంద్ర ప్రభుత్వానికి జిఎస్టీలు అయితేనేవి ఇవన్నీ కూడా పోతున్నాయి కాబట్టి ఆ రేషోలో ఆ రాష్ట్రాలకు సంబంధించి పర్ క్యాపిటా అంటే పాపులేషన్ను బట్టి ప్రతి గ్రామానికి అంత రావాలనో అంత ఇస్తున్న పరిస్థితి అనమాట అంత తప్పనిచ్చి దీంట్లో పెద్దగా ఏదో పెద్ద ఎత్తున గ్రామాలను అభివృద్ధి చేసేదో గ్రామాలను ఉద్ధరించే కార్యక్రమమో ఏదో చేస్తున్నట్టుగా సంకల్పుదుకుంటున్న కార్యక్రమం మనం చూస్తున్న పరిస్థితి అనమాట సో ఇప్పుడు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఇండియా టుడే సర్వే చేస్తే ఇండియా టుడే సర్వే చేస్తే సిఆ్ సర్వేనా ఏదో సంథింగ్ ఆ సర్వే చేస్తే యాభై ఐదు పర్సెంట్ మద్దతుతోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే ఈరోజు నలభై నాలుగు పర్సెంట్ మద్దతు ఉంది అని చెప్పేసేసి ఆ సర్వే ద్వారా తెలుస్తోంది అంటే మనం ఈ మూడున్నర నెల కాలంలోనే పదకొండు పర్సెంట్కి దిగిపోయినాం అన్నమాట అంటే మన పరిపాలన అంత మాత్రం ఉద్ధరిస్తోంది ప్రజలను సో ప్రజలందరూ సీ ఓటరు సి ఓటర్ యాప్ సీ వాటర్ సర్వే సర్వే సో సీ ఓటర్ సర్వే ద్వారా ఇండియా టుడే కేంద్ర అంటే మామూలుగా దేశవ్యాప్తంగా చేస్తున్న సర్వేలో భాగంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా చేసిన పరిస్థితి అనమాట సో మన గ్రాఫ్ ఆ రకంగా పడిపోయిన పరిస్థితి అంటే ప్రజలు మన వలన కూటమి ప్రభుత్వాన్ని చిత్కరిస్తున్న పరిస్థితి అనమాట అసహించుకుంటున్న పరిస్థితి నీ పరిపాలన ఇంత దరిద్రంగా దారుణంగా ఉంది అని చెప్పేసేసి సో ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఏదైతే సూపర్ సిక్స్ అనేది చెప్పారో ఆ సూపర్ సిక్స్ అనేది ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అమలు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఊరికే మాటలు చెప్పే కార్యక్రమం కాదు మోసగించే కార్యక్రమం కాదు ఎన్నికల్లో ఓట్లు దండుకునే కార్యక్రమం కాదు అట్లా అబద్ధాలు చెప్పి మోసం చేసి రెండు వేల పద్నాలుగులో మోసం చేశావు మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చిన పరిస్థితి అనమాట సో తప్పకుండా ఇవన్నీ కూడా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ సో ఈ లోపాలన్నీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి ప్రజల తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ నమస్కారం అంటే అంటే మనము స్వాతంత్ర వచ్చిన నుంచి ఒకసారి గమనిస్తే గమనిస్తే ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ప్రజాతర్భాన్ని నడిపిన పరిస్థితి తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరిని కలిసిన పరిస్థితి ఎక్కడా కూడా లేదు అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ప్రకారము వాళ్ళు ఎవరైనా కలిసిన పరిస్థితి ఉంది తప్ప ఇంకో రకమైన పరిస్థితి ఏం లేదు సో దాన్ని ఆ ఆనవాయితీని కొనసాగించాలి అన్న ఉద్దేశంతో కరోనా కంటే ముందు దాని అరేంజ్మెంట్స్ అన్నీ కూడా జరగడం జరిగింది అనమాట ప్రజా ప్రజాతరపాలను కొనసాగించాలి అని చెప్పేసి సో ఆ కూడా క్యూ లైన్లు అన్నీ కూడా కట్టడం జరిగింది క్యాంప్ ఆఫీసులో అన్నీ చేయడం జరిగింది కరోనా వచ్చినందువల్ల దానివల్ల టూ ఇయర్స్ పోవడం జరిగింది దాని తర్వాత మళ్ళీ ఈ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కాబట్టి సో తమ మళ్ళా మీటింగులు అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా వచ్చిందన్నమాట సో ఆ రకంగా జరిగింది తప్ప ప్రజలను కలవకూడదని ఇది ఏమన్నా నియమ ఏమన్నారు కాదు కదా ప్రజలంటే పెద్దగా అభిమానించే నాయకుడు ఎవరన్నా ఉంట ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి గట్టిగా చెప్పగలుగుతాం అనమాట సో అది కాదు కానీ అంటే ముఖ్యమంత్రి గారు అనగానే సెక్యూరిటీ అనేది ఒకటి ఉంటుంది సో ఆ సెక్యూరిటీ ఆ క్లచెస్ లోనే ఉండాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది సో ఇప్పుడు అంటే ప్రజల్లోకి దూసుకుపోయే అవకాశం వాళ్ళు అలౌ చేయరు సో అందుకోసం ఇంటెలిజెన్స్ ఉంటుంది కేంద్ర ఇంటెలిజెన్స్ ఉంటుంది సో ఇవన్నీ ఉంటాయి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారన్నమాట భూస్థాపితం చేయాలా కాంక్రీట్ వేసేయాలా ఇట్లా ఇట్లా చెప్పే పరిస్థితి అనమాట అంటే వీళ్ళు ఏమైనా చేయగలిగే పరిస్థితి ఉంటుంది సో అటువంటి పరిస్థితుల్లో ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది ఎందుకంటే మళ్ళా లేకోకుండా కాంక్రీట్ వేయాలంట మళ్ళా కాంక్రీట్ ఆ పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నాను అన్నమాట పొలిటికల్గా భూస్థాపితం అని కాదు ఆ మాటే అరడల్లే భూస్థాపితమే చేసేస్తాం దానిపైన కాంక్రీట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది మళ్ళా లేకుండా అనే పరిస్థితి అన్నమాట సో వీళ్ళు ఎంత కిరాతకంగా వ్యవహరించే కార్యక్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం ఉంటుంది ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండే కార్యక్రమం జరుగుతుంది దాంట్లో ఇదేమి లేదు అంటే ఈ ప్రభుత్వ పరిపాలన అలా ఉంది అనేది మనం ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అదే యూజర్ ఛార్జీలు అనేది వసూలు చేయకోకోకుండా ప్రభుత్వం భరించే పరిస్థితి ఉంటే స్థానిక సంస్థలు భరించే పరిస్థితి ఉంటే సో డెఫినెట్గా దాన్ని ఆహ్వానించాల్సిన అవసరం తప్పకుండా ఉంది సో ఏదైనా కూడా చిన్న గ్రామం నుంచి మొదలుకొని పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ వరకు కూడా పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ వరకు కూడా స్థానిక సంస్థలు అంత ఎందుకంటే ఇది రాజధాని లేని రాజ్యంగా ఉన్న పరిస్థితి అన్నమాట అంత ఆర్థికంగా బాగా ఎదిగిన పరిస్థితి లేదు సో అటువంటి పరిస్థితుల్లో యూజర్ ఛార్జీ ఖచ్చితంగా మనం బేర్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది ప్రజలు కూడా ఆహ్వానిస్తారు దాన్ని కూడా ఎందుకంటే ఇప్పుడు పెట్టింది కాదు ఇది గతంలో నేను మేయర్గా ఉన్న కాలంలోనే యూజర్ ఛార్జీలు ఆ కాలంలోనే వసూలు చేసిన పరిస్థితి అనమాట గత ఇప్పుడు చేసిన పరిస్థితి కూడా కాదు ఎందుకంటే ఆ వెహికల్స్ మెయింటైన్ చేయడం అయితేనేమి తర్వాత ఈ వర్కర్లు కూడా ఇంత కార్పొరేషన్కు దాదాపు గతంలో నేను మేయర్గా ఉన్నప్పుడే ఎనిమిది వందల ఎనభై మంది దగ్గర దగ్గర పనిచేసేవాళ్ళు అనమాట సో దాని తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కూడా పెరిగింది సో ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా కూడా ఈ శానిటేషన్ వర్కర్స్ షార్టేజ్ ఉన్న పరిస్థితి అనమాట సో ఇటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా బేర్ చేయాలి అంటే తప్పకుండా యూజర్ చేతి అనేది తప్పకుండా వేయాల్సిన అవసరం తప్పకుండా ప్రజలు అవన్నీ కూడా గమనించి వాళ్ళు బాగా బాగా చాలా బాగా వాళ్ళు ఆహ్వానించి కట్టే పరిస్థితి ఉందనమాట సో ఈ ప్రభుత్వం ఏదో పెద్ద ఎత్తున మేలు చేసినాము అని చెప్పేసేసి అనిపించుకోవడం కోసం రద్దు చేసినారు తప్ప మళ్ళా తొందరలోనే కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది అనమాట